Friends, welcome to my video. Friends, మనము ఈ వీడియోలో అలసంద గింజల చిక్కుళ్ళ వేపుడు ఏ విధంగా చేసుకోవచ్చో తెలుసుకుందాం. దీన్నే నల్లకంటి బఠానీలు అని కూడా అంటారు. ఈ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. Hello friends, welcome to my video. మనకు ఈ వీడియోని స్పాన్సర్ చేస్తున్న వారు eduquest. ఎడ్యుకెస్ట్లో digital marketing, stock market, coding ఇలా చాలా విషయాలను శిక్షణ ఇస్తూ ఉన్నారు. ప్రస్తుత జనరేషన్కి ఈ శిక్షణ చాలా ముఖ్యం. మనం ఒక వీడియోని కానీ రీల్స్ కానీ మేక్ చేయడానికి అవసరమైన టూల్స్ను ఈ eduquest ద్వారా నేర్చుకోవచ్చు. ఒక ప్రోగ్రామ్ ప్రిపేర్ చేయాలన్నా కానీ, ఒక ప్రాజెక్ట్ను తయారు చేయడానికి అవసరమైన కోడింగ్ను ఏ విధంగా చేయాలి అన్న విషయాలు మనం ఈ eduquest ద్వారా శిక్షణ పొందవచ్చు. అది కూడా చాలా అనుకూలమైన ధరలకే. ప్రస్తుతం Tamil మరియు English లాంగ్వేజ్లో ఈ కోర్సు అనుకూలంగా దొరుకుతూ ఉంది. ఈ కోర్సు విద్యార్థులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు యూట్యూబ్లో వీడియోస్ మేక్ చేయడానికి, రీల్స్ తయారు చేయడానికి అవసరమైన టూల్స్ను ఈ కోర్సు ద్వారా నేర్చుకోవచ్చు.
The struggle to find courses that truly speak your language, it's finally over. Welcome to eduquest, where learning is made just for you.
5 నిమిషాలు
At eduquest, we bring you a wide range of online courses, from career building programs to skill boosting masterclasses, all in your regional language. Because we believe language should never be a barrier to success. Our courses are tailor made after understanding what today's learners really need.
కానీ లేదా అలసందల చిక్కుళ్ళు.
So why wait? Start learning the smarter, simpler way only with eduquest. Visit eduquest.courses and explore your next course today. And hey, don't miss out on our exciting offers and promotions.
ఈ నల్లకంటి బఠానీలు లేదా ఈ అలసందల చిక్కుళ్ళను ఆహారంలో తీసుకోవడం వలన అనేక లాభాలు ఉన్నాయి. అంటే బరువు తగ్గడానికి సహాయపడుతుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది, విటమిన్లు, మినరల్స్ బాగా ఎక్కువగా ఉంటాయి, పుష్కలంగా ఉంటాయన్నమాట. ఈ చిక్కులను బాగా కడిగి క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకు ఉల్లిపాయలు కూడా చాలా ఎక్కువగా కావాలి, ఎందుకంటే చపాతీల్లో అన్నంలో కూడా కలుపుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువగా తీసుకున్నాను. ఇకపోతే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఉద్దిపప్పు, ఆ తర్వాత కరివేపాకు కొంచెం అవసరం అన్నమాట, కొంచెం తీసుకున్నాం కరివేపాకు. ఎల్లిపాయలు అంటే ఆనియన్స్, గార్లిక్ చిన్న ముక్కలుగా కొంచెం దంచి పెట్టుకున్నాము. అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు మామూలుగానే అన్నీ దీనికి కావాల్సిన వస్తువులే వేస్తూ ఉన్నాము. కొబ్బరి తురుము దీనికి లాస్ట్లో మనం అంతా అయిన తర్వాత కొబ్బరి తురుము వేసామంటే వేపుడికి చాలా బాగా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి తురుము కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇక బాండి పెట్టాము, అది కాస్త వేడైన తర్వాత ఆయిల్ వేసాము.
ఒక 2-3 స్పూన్లు అయితే చాలు. మనము ఈ చిక్కుళ్ళు కొంచెం తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం పట్టదు. అయితే కాస్త ఒక 2-3 స్పూన్లంతా మనము నీళ్ళు వేసాము అని అంటే తొందరగా మగ్గిపోతుంది. కావాలి అని అంటే ఆయిల్లోనే మగ్గుతుంది, కానీ కాస్త నీళ్ళు వేసామంటే చాలా బాగుంటుంది. ఇకపోతే ఆవాలు జీలకర్ర వేసాము, శనగపప్పు ఉద్దిపప్పు వేసి కరివేపాకు వేసేసాము. అయిన తర్వాత అది కొంచెం కలర్ వచ్చిన వెంటనే ఎల్లిపాయలు వేసేసామా. నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా వేసేస్తూ ఉన్నాము. ఉల్లిపాయలు బాగా ఎక్కువగా వేసామంటే అన్నంలో కలుపుకున్నామంటే బాగా టేస్టీగా ఉంటుందని చాలా ఎక్కువగానే వేస్తూ ఉన్నాను, చాలా బాగుంటుంది. ఈ గార్లిక్ కూడా దీంతో పాటే బాగా మగ్గిపోతుంది. అంత ఎక్కువగా ఎర్రగా కావాల్సిన అవసరం లేదని లాస్ట్లో వేస్తున్నాను అనమాట. కాస్త కచ్చా పక్కాగా దంచి వేసాను. ఇవన్నీ మగ్గిపోతాయి. ఉప్పు వేసామనంటే అన్నీ మగ్గిపోతాయి. కాస్త కలర్ వచ్చిన వెంటనే మనము ఇవన్నీ కలిపి మనము ఈ చిక్కుడు గింజలు కూడా వేసేసేయచ్చు. ఉప్పు వేసాం, బాగా ఫ్రై చేస్తూ ఉన్నాను. అది కొంచెం కాస్త కలర్ వచ్చింది అని అంటే మనము కలర్ వచ్చేసింది, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేసింది అని అంటే మనం ఈ చిక్కుళ్ళను కూడా వేసేద్దాం. ఇంకా నైస్గా కూడా కట్ చేసుకోవచ్చు. చాలు, అన్నంలో కొంచెం తీసుకున్నామంటే బాగుంటుంది. అది మెత్తబడిందంటే చిన్నగా అయిపోతుంది కాబట్టి కాస్త బీన్స్ లాగానే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కలిపి ఫ్రై చేసిన తర్వాత మగ్గాలి అని అంటే ఏమన్నా కొంచెం అడుగంటుతూ ఉంది అని అంటే మాత్రం కొంచెం ఒక కాల్ టమ్లర్ అంతా నీళ్ళు వేయవచ్చు, అభ్యంతరం ఏం లేదు. ఉప్పేసి పసుపేసి ఉప్పేసాం. కాస్త కలిపి మనం కావాలి అని అంటే నీళ్ళు వేసుకోవచ్చు, లేదా కాసేపు వరకు ఫ్రై చేసి మూత పెట్టి ఫ్రై చేసినామంటే అందులోనే మగ్గిపోతుంది. అయితే టైం ఒక 5-10 నిమిషాల్లోనే నీళ్ళు వేసామంటే చాలా తొందరగానే మగ్గిపోతుంది. ఇక మూత పెట్టి కాసేపు వెయిట్ చేద్దాం. ఒక 5-10 నిమిషాల్లోనే బాగా మగ్గిపోయింది. కావాలంటే నీళ్ళు చిలకరించవచ్చు, ఎక్కువ అవసరం లేదు. ఫ్రై కావాలి అని అంటే అన్నంలో కాస్త గనక కావాలి అని అంటే కాస్త ఎక్కువనే వేసుకోవచ్చు. మగ్గిపోయింది.
మగ్గిన తర్వాత మనం కారం పొడి వేసుకుందాం. నేనైతే ఇది కూరల కారం పొడి వేస్తూ ఉన్నాను. ఇందులోనే అన్ని ధనియాల పొడి ఉంది, జీలకర్ర, మిరియాలు అన్నీ ఉండడం వల్ల ఈ కూరల కారం పొడి వేసాను. లేదు ఎర్ర కారం మాత్రమే వేసుకోవచ్చు, అభ్యంతరం లేదు. ఎవరికి ఏది కావాలో అది ఆ కారం పొడిని వాడుకోవచ్చు. మగ్గిపోయిన తర్వాతే కారం పొడి వేసాను. అయిన తర్వాత ఒక్కసారి కలిపి అయిన తర్వాత మనం కొబ్బరి తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇక 2 నిమిషాల్లో మనం ఆఫ్ చేయడమే. బాగా మగ్గిన తర్వాతనే ఈ కొబ్బరి పొడి వేస్తూ ఉన్నాము. అంటే పచ్చి కొబ్బరి తురుము అనమాట. మంచి టేస్ట్ని ఇస్తుంది కొబ్బరి వేయడం వల్ల, మంచి టేస్ట్ వస్తుంది కూరకు. అప్పుడే ఫ్రైకి బాగా ఉంటుందన్నమాట. అన్ని వేపులకు కొబ్బరి తురుము వేయడం చాలా బాగుంటుంది. ఇక అంతా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దించేయడమే. టేస్ట్ చూస్తూ ఉన్నాను, మగ్గిపోయింది, సూపర్గాను ఉంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచి ఆహారము. ప్రతి ఒక్కరూ ఇది తీసుకోవాల్సిన ఆహారమే, ఆరోగ్యానికి ఎంతో మంచిది. సో ప్రతి ఒక్కరూ ఈ ఆహారాన్ని అందరూ ట్రై చేసి చూడండి. అన్నంలో, చపాతీల్లో, జొన్న రొట్టెలో అన్నింటిలోనూ మనం తీసుకోవచ్చు. అన్నంలో కలుపుకొని తిన్నాం, సూపర్గా ఉంది. ప్రతి ఒక్కరూ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. ఇంతవరకు మన వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you.